సజీవుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో ఈ మంచి ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత ఈ చక్కటి సమయాన్ని బట్టి, అనుకూలతను బట్టి, అవకాశాన్ని బట్టి ప్రభు సన్నిధిలో ఈ విధంగా ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాటను, తన పరిశుద్ధమైన లేఖన భాగాన్ని ధ్యానించుకొని ఈ చక్కటి అవకాశాన్ని కల్పించినందుకు ఆ దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావాలు మనము చెల్లించబద్ధులమై ఉన్నాం. ఎందుకంటే దినాలు చాలా కఠినంగా ఉన్నాయి, గడ్డు దినాలు. ఏ దినమున ఏమి సంభవించునో మనకు తెలియదు, మనం ఇంకా నిన్నటి వారమే అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ రేపు అనే దినం మన జీవితంలోనికి రాకమునిపే మనం ఈ దినం ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా ఉంటామో, మన స్థితిగతులు, మన విధి విధానాలు ఎవరికి ఏమీ కూడా తెలియనే తెలియవు. మన జీవితం అంతా కూడా దేవుని సన్నిధిలో దాచబడి ఉంది. దేవుని కార్యాలే మన జీవితంలో దేవుడు ఎప్పుడు కూడా అద్భుతాలు ఆ విధంగా ఆయన చేసుకుంటూ వస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనము చదువుకొని మన వాక్య ధ్యానాన్ని మనం ముందుకు సాగిద్దాం. ఆ కృప కలిగిన ప్రభువే మన జీవితంలో సమస్తము జరిగించి దేవుడు మన జీవితానికి మేలుకరంగా జరిగించే విధంగా మనం ప్రభులో మనం ముందుకు సాగిపోదాం. సామెతల గ్రంథము 7వ అధ్యాయం 19వ వచన భాగం. ఈ సామెతల గ్రంథము 7వ అధ్యాయం ఈ 19వ వచన భాగాన్ని మన వాక్యంలో చూడగలిగితే, పురుషుడు ఇంట లేడు, దూర ప్రయాణము వెళ్ళి ఉన్నాడు అని చెప్పి ఈ వాక్యాన్ని మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. పురుషుడు ఇంట లేడు, దూర ప్రయాణము వెళ్ళి ఉన్నాడు అని చెప్పి ఇక్కడ ఈ మాట మనకు బైబిల్లో ఆ విధంగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. పురుషుడు అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఇంట లేడు అనే మాట కూడా మనం చూస్తూ ఉంటున్నాం. దూర ప్రయాణము వెళ్ళి ఉన్నాడు అనే మాట కూడా మనం చూస్తూ ఉంటున్నాం. పురుషుడు, ఇల్లు, దూర ప్రయాణం. ఈ పురుషుడు ఎవరు అని మనం చూడగలిగితే బైబిల్ గ్రంథం అంటున్న మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన సత్పురుషుడైన సత్పురుషుడు, మంచి పురుషుడు, మంచి బోధకుడైన, మంచి వ్యక్తిత్వాన్ని కలిగిన ఆ మహాదేవుడు, మహోన్నతుడు ఆయన మాత్రమే ఈ లోకంలో సత్పురుషుడైన.
ఆయనకు మించిన పురుషుడు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. లోకంలో చాలామంది పురుషులు ఉన్నారు. అంటే సాతానికి పెట్టబడే పేరేం పేరంటే వాడు పాపపు పురుషుడు, నాశనపు పురుషుడు అని కూడా బైబిల్ గ్రంథంలో సాతానుకు ఆ విధంగా పేరు పెట్టబడింది. యేసయ్య సత్పురుషుడైతే సాతాను ఎవరు అని మనం చూడగలిగితే వాడు పాపపు పురుషుడు. పాపానికి ఎప్పుడు కూడా ప్రేరేపించి పాపములో పడివేసి చెడిపోయే విధంగా మన జీవితం దేవుని కొరకు ఆత్మ సంబంధంగా ఎదగకుండా సాతానుడు ఆ విధంగా మన గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. అయితే ఈరోజు ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉండాలి అని మనం చూడగలిగితే, పురుషుడు ఇంట లేడు అనే ఈ మాట మనం వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో ఈ వాక్యాన్ని మనము కాస్త ఆత్మ సంబంధంగా ఆలోచన చేసినట్లయితే ఆ పురుషుడు ఎవరు, ఆ ఇల్లు ఏది, అదేవిధంగా ఆ ప్రయాణం ఏది అని మనం చూడగలిగితే పురుషుడు యేసుక్రీస్తు ప్రభులు వారే. తన ఇల్లు ఏది అని మనం చూడగలిగితే, వాక్యములో మనం చూడగలిగితే లూకా 12వ అధ్యాయం 39వ వచన భాగం, లూకా సువార్త 12వ అధ్యాయం 39, అదేవిధంగా లూకా సువార్త 12వ అధ్యాయం 45లో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. దొంగ ఏ గడియను వచ్చునో ఇంటి యజమానునికి తెలిసిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయుడని తెలుసుకునుడి అనే మాట మనం చూస్తాం. 45లో వ్రాయబడిన మాట ఏంటంటే, అయితే ఆ దాసుడు నా యజమానుడు వచ్చుట ఆలస్యము చేయుచున్నాడని తన మనసులో అనుకొని దాసులను దాసీలను కొట్టి తిని త్రాగి మత్తుడిగా ఉండసాగితే అనే మాటను మనం చూస్తూ ఉంటాం. దీనికి అనుసంధానంగా మరొక మాట మనం చూడగలిగితే మత్తయి సువార్త 24వ అధ్యాయం 43వ వచన భాగం. ఈ మత్తయి 24:43లో వివరంగా స్పష్టంగా మనకు అర్థమయ్యే విధంగా వ్రాయబడి ఉంది. ఆ మాట ఏంటంటే, ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని మీరు ఎరుగుదురు అని చెప్పి ఆ విధంగా మనం చూస్తూ ఉంటున్నాం.
ఇల్లు, ఇల్లు, ఇల్లు అనే ఈ మాట మనం చూడగలిగితే ఈ ఇల్లు జీవము కలిగిన దేవుని సంఘమే. అందుకని తిమోతి పత్రికలో పౌలు గారు ఈ విధంగా అంటారు, గొప్ప ఇంటిలో వెండి పాత్రలు బంగారు పాత్రలు మాత్రమే కాకుండా కర్రవియు మట్టివి కూడా ఉండును అనే మాటను ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ గొప్ప ఇల్లు ఏది అని మనం చూడగలిగితే జీవము కలిగిన దేవుని సంఘమే ఈ గొప్ప ఇల్లు, శ్రేష్టమైన ఇల్లు అని మనం గ్రహించి ఆలోచించాలి. పురుషుడు యేసుక్రీస్తు ప్రభులు వారు, ఇల్లు దేవుని సంఘం. అయితే దూర ప్రయాణం ఏది అని మనం చూడగలిగితే బైబిల్ గ్రంథంలో అన్ని ప్రయాణాలు కూడా కొంత దూరాన్ని మాత్రమే కలిగి ఉన్నాయి. అయితే పరలోకానికి భూలోకం, భూలోకానికి పరలోకం ఎంత దూరమో ఎవరికీ తెలియదు. ఎంత కాలం పడుతుందో ఎవరికీ తెలియదు. ఎన్ని గంటలు పడుతుందో ఎవరికీ తెలియదు. అనగా అర్థం ఏంటంటే పరలోకం యొక్క మానవ లోకానికి అందనంత దూరంలో ఉంది అని మనం గ్రహించి ఆలోచించాలి. అనగా యొక్క భూలోకానికి పరలోకం అంత దూరంలో ఉంది అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. అంత దూరం నుండి యేసుక్రీస్తు ప్రభులు వారు మనుషునిగా రావడానికి అని ఇష్టపడి పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి ఈ మానవ లోకంలో జీవించి ఆయన ఆ పురుషుడు అనబడే ఆ ప్రభులు వారు ఆయన తన ఇంటిని విడిచిపెట్టి ఇప్పుడైనా పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు అని మనము గమనించి ఆలోచించాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మానవ లోకానికి యేసుక్రీస్తు ప్రభులు వారు మనుషునిగా వచ్చి ఈ లోకంలో జీవించి ఆయన ఈ లోకంలో ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు ఆయన. ఆ సంఘమే దేవుని ఇల్లు. ఆయన ఈ లోకానికి వచ్చి ఇవన్నీ చేసిన తర్వాత ఆయన ఏం చేశారంటే, ఆయన తిరిగి అందరూ చూస్తుండగానే ఆయన ఒలీవల కొండ మీద నుండి ఆరోహణమై ఆయన మరలా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన ఆయన ఈరోజు రేపో ఎప్పుడో ఒకప్పుడు ఆయన ఈ లోకానికి రావడం మాత్రం అది తథ్యమే. ఎందుకని మనం చూడగలిగితే నేడో రేపో యేసయ్య ఈ లోకానికి రాబోవచ్చు ఉన్నాడు. ఆయన ఆయన వచ్చినప్పుడు జీవము కలిగిన దేవుని సంఘం ఏ విధంగా ఉండాలంటే సిద్ధపాటు కలిగి దేవుని కొరకు కనిపెట్టి కన్నీరు కార్చుచు దేవుని సన్నిధిలో ప్రభు పాదముల చెంత సంఘం ఎప్పుడు కూడా దేవుని కొరకు వేచి కాచి కనిపెట్టుకొని బుద్ధి కలిగిన కన్యకల వలె ఉండాలి అని దేవుడు ఈరోజు ఆ విధంగా ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ఆ విధంగా ఆలోచన కలిగి ఆశ కలిగి ఉంటాడో, ఈ ఆశను కలిగిన ప్రతి వ్యక్తి కూడా ఒకానొక రోజున పరలోకానికి వెళ్ళడానికి దేవుడు సహాయము చేస్తాడు. అందుకనే వాక్యం అంటున్న మాట ఏంటంటే, పురుషుడు ప్రస్తుతం ఇంట లేడు, ఆయన ఇల్లు విడిచిపెట్టి ఇంటి కొరకు సమస్తము చేసి ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు. ఆయన నేడో రేపో ఈ లోకానికి రాబోచు ఉంటున్నాడు. ఇంటనున్న సంఘం మరలా క్రీస్తుతో వెళ్ళడానికి సిద్ధపడే సంఘముగా, సిద్ధపాటు కలిగిన సంఘముగా, రెప్పపాటున పరలోకానికి వెళ్ళగలిగే ఆ సంఘముగా, కడబోర శబ్దాన్ని వినే సంఘముగా సంఘం ఈరోజు లోకములో సిద్ధపడి ఆ విధంగా ఉండాలి అని ప్రభులు వారు కోరుకుంటూ ఉంటున్నారు. ఈ ఉదయకాల సమయంలో మనం, నీవు, నేను, మన బిడ్డలు, మన కుటుంబాలు, మనము కలిగిన సంఘం, మనము కలిగిన సమస్తం ఒక రోజున ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనతో పాటు ఆ కడబోర శబ్దము విని మనము పరలోకానికి వెళ్ళగలిగిన వారిగా ఉండాలని ప్రభు ఆశపడుచు ఉంటున్నాడు. అటువంటి సిద్ధపాటు మనము దేవుని ద్వారా కలిగి మనము దేవునిలో ముందుకు సాగిపోదాం.